ఉద్యోగుల్ని పట్టించుకోకపోతే ఆ ప్రభుత్వాన్ని మనం అందరం ఇంటింటికి ప్రచారం చేసి ఆ ప్రభుత్వాన్ని కూలదోసి ఈ ప్రభుత్వాన్ని అందలం ఎక్కించిన విషయం ఆ విషయం తెలిసిందే. ఇది మొదటి పాయింట్. అయితే ప్రభుత్వానికి మేము ప్రధానమైన డిమాండ్స్ ఏం తెలియజేసుకుంటున్నామంటే, గత ప్రభుత్వం మెగా డిఎస్ఎస్ ఆశతోటి అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అందరం ఎక్కించిన విషయం తెలిసిందే కాబట్టి మెగా డిఎస్సికి సంబంధించి పోస్టులు లేవు, రిటైర్మెంట్స్ కాలేదు, ప్రమోషన్స్ జరగలేదు కాబట్టి మేము 11,000 తోటి పోస్టులు వేస్తామని చెప్పేసి అప్పుడు గత ఈ ప్రభుత్వాన్ని మెగా డిఎస్గా ప్రకటించింది అదే 11,000ని. ఇప్పుడు మన అందరికీ క్లియర్ కట్గా తెలుస్తుంది ఏంటంటే 25,000 పోస్టులు ఇప్పుడు ప్రమోషన్ ద్వారా రిటైర్మెంట్ ద్వారా ఖాళీ అవుతున్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సిలోనే కలపాలి, అందరికీ కూడా న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంవత్సరంలో అయిపోతుంది, 6 నెలలు అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ డిఎస్సి ప్రిపేర్ కావడానికి వచ్చారు. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకు ఇప్పుడు దాదాపు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు 2.5 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళే ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు. ఒక్కొక్కరికి ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మెగా డిఎస్సి చేస్తే ప్రతి ఒక్కరు ప్రిపేర్ అయినటువంటి ప్రతి ఒక్కరికి 2 సంవత్సరాల పైన ఉన్న ప్రిపేర్ అయినటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ పోస్టులు కూడా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు కూడా ఇంక్రీజ్ చేయాలి. ఈ డిఎస్సి కూడా టైంని ఎక్స్టెండ్ చేసి అందరికి కూడా ప్రిపరేషన్ టైం ఇవ్వాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ మేము తెలియజేస్తూ, ఓయూలో స్టూడెంట్స్ ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడకుండా వాళ్ళు మా కొరకు పోరాడుతున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకి సంఘీభావంగా ఇక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ కేంద్ర లైబ్రరీలో అందరూ కూడా సమావేశమైనాం కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ప్రతినిధులు ప్రతి ఒక్కరు తీసుకొని పోవాలి. అందరి సమస్యలు పరిష్కరించేటట్టుగా రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి మా గురించి ఆలోచన చేసేటట్టుగా చూడండి. బయట ఒక విషయం ఏం జరుగుతుంది కొత్తగా అని అంటే పాత నీరు పోవాలి కొత్త నీరు రావాలనేటటువంటి ఒక స్లోగన్లో నడుస్తుందంట ఇక్కడ ఉన్నటువంటి మీడియేటర్స్. ఇక్కడ రేవంత్ రెడ్డికి స్టూడెంట్స్ మధ్యలో ఉన్నటువంటి మీడియేటర్స్ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, జాబ్ క్యాలెండర్ వేయాలి, మేము వేసినట్టుగా చూపించుకోవాలి, ఆ తర్వాత వేల సంఖ్యలో పోస్టులు వేయాలి, అప్పుడు మాకు పేరు వస్తుంది. ఈ పాత వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో కొన్ని వేసిన దానికి అటాచ్ చేస్తే మా పేరు ఉండదు, అంటే పాత నీరు పోవాలి కొత్త నీరు రావాలనేటటువంటి ఉంటే ఇక్కడ 3 ఏళ్ళుగా ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ చాలా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. అటువంటి పద్ధతిని మీరు అవలంబించకుండా ఖచ్చితంగా ఈ యొక్క మెగా డిఎస్సి కానీ గ్రూప్స్ పోస్టులు కానీ టైం ఎక్స్టెండ్ చేయడం కానీ ఇటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించాలని కోరుతున్నాను.
ఏంటంటే మేనిఫెస్టో ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు 25,000 పోస్టుని మెగా డిఎస్సిగా ప్రకటించాలా, గ్రూప్ 2 గ్రూప్ 3 అలాగే గ్రూప్ 1 1:100 కూడా సెలెక్ట్ లిస్టులో పెట్టాలి. మేనిఫెస్టోలో అధికారంలో వచ్చిన తర్వాత ఒక విధంగా, అధికారంలో రానందుకు ఒక విధంగా కాదు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి సీఎం కేసీఆర్కి ప్రశ్న పంపించాడు. మరి ఇలా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎవరు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు వీళ్ళకి ప్రెస్ నోట్ పంపిస్తున్నారు. ఇట్లా ఒకరి మీద వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు అసలు పోస్టులోనే వాళ్ళు ఫిలప్ చేయరు, కానీ ఒకరు వచ్చిన తర్వాత ఒకరికి మీరు చేసుకోవడమే, నిందలేసుకోవడమే తప్ప వేరేదేం లేదు. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి తప్పదు. కాబట్టి ఎటకెళ్ళకైనా కానీ అధికారంలో 25,000 పోస్టులు వాళ్ళు ఖచ్చితంగా ఫిలప్ చేయాలి. మేనిఫెస్టో వాళ్ళే ఇచ్చారు కాబట్టి మనం అడగలేదు, వాళ్ళే అడిగిండ్రు కాబట్టి, వాళ్ళే చెప్పిండ్రు కాబట్టి 20,000 పోస్టులు ఎటకెళ్ళకి వాళ్ళకి నింపాలా. అలాగే గ్రూప్ 2, గ్రూప్ 3, అలాగే గ్రూప్ 1 పోస్టులు కూడా వాళ్ళు ఖచ్చితంగా సమయం ఇచ్చి తగిన నిర్ణయం కూడా తీసుకోవాలని నేను ఇప్పటికైనా కానీ ప్రభుత్వం దిగొచ్చి నిరుద్యోగుల పట్ల ఏ విధంగా ఉంది, కనీసం వాళ్ళతోని చర్చలు పెడతారా, లేకుంటే విద్యాశాఖను ఏమైనా నోటీస్ పంపిస్తారా ఏంటి అనేది ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ 17 నుంచి 31 వరకు అని అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మాలో అది షెడ్యూల్ అనేది రాలేదు. అంటే పోస్ట్ పోన్ అవుతాయా లేకుంటే ఇదే షెడ్యూల్ ఉంటుందా అనేది నిరుద్యోగుల ఒక సందిగ్ధమైన వాతావరణం నెలకొన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని మేనిఫెస్టో ప్రకటించినటువంటి 25,000 పోస్టులని, అలాగే రిటైర్మెంట్, అలాగే ఇప్పుడు ప్రమోషన్ ద్వారా ఖాళీ అవుతున్నటువంటి ఆ పోస్టులని కూడా ఫిలప్ చేయాలని మా యొక్క ముఖ్యమైన డిమాండ్. We want justice. We want justice. We want justice. We want.